ఈ వారంలో షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అనే అంశం మీద మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఈ వారంలో గత వారం అంతా కూడా చాలా ఒడిదుడుకులు ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ వారంలో సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలు రాబోతున్నాయి కాబట్టి దాన్ని బట్టే మనకు షేర్ మార్కెట్ నడిచే అవకాశాలు ఉన్నాయి. ఔషధ లోహ షేర్లకు సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ మన విశ్లేషకులు చెప్తున్నారు. ముఖ్యంగా పశ్చిమాసియా ఉద్రిక్తతలు, ఆర్బీఐ వడ్డీ రేట్లు ఈ వారం ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్గా ఉండబోతున్నాయి. అయితే ఇవన్నీ కూడా మనం గమనిస్తే ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీద మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాహన కంపెనీల షేర్లు పరిమిత శ్రేణిలో కదలాడొచ్చు. సెప్టెంబర్లో రిటైల్ విక్రయాలు అంతంత మాత్రంగా జరిగాయనే అంచనాలే ఇందుకు నేపథ్యం. నిఫ్టీ ఆటోకు ఇరవై ఆరు వేల ఆరు వందల వద్ద నిరోధం, ఇరవై ఐదు వేల ఐదు వందల మద్దతు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా బ్యాంకు రుణ వృద్ధిలో కాస్తంత క్షీణత, డిపాజిట్ల వృద్ధిలో పెరుగుదల వల్ల నికర వడ్డీ మార్జిన్లు తగ్గే అవకాశం ఉంది. పశ్చిమాసియా ఘర్షణలు ఈ రంగ షేర్లపై ప్రభావం చూపొచ్చు. నిఫ్టీ బ్యాంకు సూచి యాభై వేలను పరీక్షించవచ్చు. కాబట్టి యాభై రెండు వేల ఐదు వందలకు పెరిగితే కనుక లాంగ్ పొజిషన్ వదిలించుకోవడమే మంచిది. ముఖ్యంగా ఈ వారం రెండు ఐపీలు, అదేవిధంగా సహజ వాయువులో హరిత హైడ్రోజన్ మిళితం, ఇళ్లకు వంట అవసరాల కోసం సరఫరా అదానీ టోటల్ గ్యాస్, అదేవిధంగా ప్రైవేట్ సంస్థల కోసం చిన్న విద్యుత్ ప్లాంట్లు ఎన్పిసిఐఎల్, అదేవిధంగా అంతరిక్ష రంగంలో ఎల్ఎన్టీ దృష్టి, ఎస్బీఐలో పదివేల ఉద్యోగాలు నియమించే అవకాశం, కొత్త ఉద్యోగాలు అంటూ మార్చిలోపు నియమిస్తాం చైర్మన్ శ్రీనివాసులు శెట్టి గారు చెప్తున్నారు. ఇక సాధారణ స్థితికి ఇండిగో కార్యకలాపాలు, ఇక ఇది మనకున్నటువంటి దాంట్లో ముఖ్యంగా భావిస్తే పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతల ప్రభావం సోమవారం ఈక్విటీ మార్కెట్ల మీద పడే అవకాశం కనిపిస్తుంది. విదేశీ మదుపరుల విక్రయాలు, షేర్లు అధిక విలువలు, డెరివేటివ్ ట్రేడింగ్కు సంబంధించిన తాజా నిబంధనలు కూడా ప్రతికూలంగా పనిచేయవచ్చని చెబుతున్నాయి. అమెరికాలో సెప్టెంబర్లో నియామకాలు బలంగా పుంజుకోవడం మార్కెట్లకు సానుకూల అంశమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం ఫెడరల్ ఫెడరల్ రిజర్వ్ ధోరణి గమనించాలి. దేశీయంగా చూస్తే ఈ నెల పది నుంచి కార్పొరేట్ సంస్థలు వెల్లడించే సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలు కీలకం కానున్నాయి. వివిధ రంగాల విశ్లేషకులు ఏమంటున్నారంటే వచ్చే టారిఫ్లు పెరిగాయన్న అంచనాలు స్వల్పకాలంలో టెలికాం షేర్లకు దిశానిర్దేశం చేయవచ్చు. గత వారం నష్టాల నేపథ్యంలో ఎయిర్టెల్ ఈ వారం లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అదేవిధంగా సిమెంట్ కంపెనీల షేర్లు స్తబ్దతగా చలించవచ్చు. సిమెంట్ ధరల పెంపు, మౌలిక రంగాభివృద్ధిపై ప్రభుత్వ దృష్టి వంటి సానుకూల ప్రభావాన్ని చూపించవచ్చు. పశ్చిమాసియా పరిణామాలను బట్టి చమురు షేర్లు చలనాలు ఉంటాయి. ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య సంఘర్షణ పూర్తి స్థాయి యుద్ధం దిశగా పరిణమించే ఆ ప్రాంతం నుంచి చమురు సరఫరాకు అంతరాయం కలిగి ధరలు పెరగచ్చు. దేశీయ ఉత్పత్తి కంపెనీలకు ఇది లాభమే. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం. నమస్తే. ఈరోజు కొంత అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తుంది. నమస్తే, thank you very much.